శనివారం అంటేనేనండి చాలామందికి భయం. ఎందుకంటే అదే రోజు అప్పులు గుర్తుకొస్తాయి, ఆలస్యాలు గుర్తుకొస్తాయి, కష్టాలు గుర్తుకొస్తాయి. ఎంత కష్టపడ్డా డబ్బు అనేది చేతిలో నిలవకపోవటం, చేతిలోకి వచ్చిన అవకాశాలు చేతి జారిపోవటం, చేతిలో నుంచి ఇక అనుకోకుండా సమస్యలు రావటం, ఇవన్నీ కూడా ఎక్కువగా శనివారం రోజే లింక్ అయ్యి ఉంటాయి అని పండితులు చెప్తున్నారు. అలా అని శాస్త్రాల్లో చెప్పబడిందట. కానీ ఇదే శనివారం రోజు సరైన విధంగా మనం దైవశక్తిని ఆహ్వానిస్తే అదే శనిగ్రహం ఏం చేస్తాడంటే మనకి అనుగ్రహంగా మారతాడు అని కూడా చాలామందికి తెలియని నిజమని కూడా పండితులు అంటున్నారు. ఇక్కడే ఒక రహస్యం అయితే దాగి ఉంది. అదేమిటంటే దేవాలయాల్లో మాత్రమే కాదు, మన ఇంట్లోనే చాలా సాధారణంగా కనిపించే మూడు ఆకులతో చాలా చిన్న దీపంతో కానీ ఈ విధంగా పరిహారం చేస్తే చాలా లోతైన ఆధ్యాత్మిక శక్తితో ఒక అద్భుతమైన పరిహారం చేయవచ్చు. బయటకి చూస్తే చాలా చిన్న విషయంలా అనిపిస్తుంది, కానీ దీని వెనుక ఉన్న తత్వం అర్థం చేసుకున్న వాళ్ళ జీవితంలో జరిగే మార్పులు అసలు చిన్నవి కావు అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఈ ఆకులండి మామూలు ఆకులు అనుకుంటే అతిపెద్ద పొరపాటు. ప్రతి ఆకు వెనుక ఒక దేవతా శక్తి అయితే ఉంటుంది. ఒకటి లక్ష్మీ శక్తిని ఆహ్వానిస్తే ఇంకొకటి సంపూర్ణతను సూచిస్తుంది, మరొకటి కఠిన గ్రహ శనిని ఇక శక్తిని అనేది మృదువుగా మార్చే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఈ మూడు శక్తులు ఒకే చోట కలిసినప్పుడు ఏం జరుగుతుంది? అక్కడే ఈ పరిహారం యొక్క అసలు రహస్యం మొదలవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ పరిహారంలో ఉపయోగించేది ఒక వస్తువు ఉంది. సాధారణంగా మనం దీన్ని నోరుకే పరిమితం చేస్తాం, కానీ శాస్త్రాల ప్రకారం అండి ఈ వస్తువు సంబంధాల్లో ఉన్న చేదు ఇవన్నీ కూడా మెల్లగా తగ్గించే శక్తి ఈ వస్తువుకు ఉంది అని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా అండి శనివారం రోజున మనం ఈ విధమైన పరిహారం చేయటం అంటే శనిదేవుడి కఠిన దృష్టిని కరుణగా మార్చే సంకేతం అని కూడా పండితులు అంటున్నారు. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఉంది. ఈ పరిహారం బహిరంగంగా కాదు, చాలా రహస్యంగా చేయాలి. ఎందుకంటే శనిదేవుడు శబ్దానికి కాదు, మనసులోని శబ్దానికి స్పందిస్తాడు. మన బాధ ఎవ్వరికీ చెప్పకుండా, మన కోరిక నోటితో కాదు దీపం వెలుగుతో చెప్పినప్పుడు అక్కడే అసలు మార్పు మొదలవుతుంది. చాలామంది ఒక మాట అంటారు, నేను అన్నీ చేస్తున్నాను కానీ ఫలితం రావట్లేదు అని. అలాంటి వాళ్ళ కోసం, జీవితంలో నిజంగా ఇది ఒక టర్నింగ్ పాయింట్ కావాలనుకునే వాళ్ళ కోసం ఈ పరిహారం, ఈ శనివారం రోజు రహస్య పరిహారం. ఇది మంత్రం కాదండి, ఇది మాయ కాదు, ఇది ప్రకృతి, గ్రహాలు, దైవశక్తి కలిసి మన జీవితాన్ని ఎలా మలచగలవో చూపించే ఒక శక్తివంతమైన సంకేతం అని కూడా పండితులు అంటున్నారు. ఈ video చివరి వరకు చూసిన వాళ్ళకి ఒక విషయం మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. చిన్నగా కనిపించే ఈ దీపం మీ జీవితంలో పెద్ద చీకట్లని ఎలా తొలగించగలదో అని. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అయితే ఈ శనివారం రోజండి ఈ రహస్య దీప పరిహారం చేయటం వల్ల మొదటగా ప్రభావం చూపేది మన జీవితాన్ని బిగపెట్టిన, మనని కష్ట కష్టాలు చేసే కష్టాల మీదే.
ప్రత్యేకంగా శని ప్రభావం వల్ల వచ్చే సమస్యలు మెల్లగా తగ్గటం మొదలవుతాయి. ఎప్పటి నుంచో ఎందుకో అర్థం కాని ఆలస్యం, చేసిన పని చివరిదాకా వెళ్లకుండా ఆగిపోవటం, కష్టపడితే ఫలితం రాకపోవటం, ఇవన్నీ కూడా ఈ పరిహారం తర్వాత క్రమంగా కరిగిపోతాయి మీకు అని కూడా పండితులు అంటున్నారు. ముఖ్యంగా అండి అప్పుల ఒత్తిడి. ఈ అప్పులు అనేవి ఈ మధ్యకాలంలో లేని వారంటూ లేరు. ఏదో ఒక రూపేణా అప్పులు చేయాల్సి వస్తుంది. ఆ ఊబిలో కూరుకుపోయి ఆ ఒత్తిడిని తట్టుకోలేక బయటికి రాలేక ఎంతోమంది చాలా ఎక్కువగా సఫర్ అవుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఇది చాలా బలంగా పనిచేస్తుంది ఈ పరిహారం. డబ్బు వచ్చినా చేతిలో నిలవకపోవటం, ఒక అప్పు తీర్చగానే ఇంకొక అప్పు రావటం, ఆదాయం ఖర్చుల మధ్య ఎప్పుడూ గ్యాప్ ఉండటం, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత డబ్బు ప్రవాహంలో మార్పును అనుభవిస్తారు. అనుకోని చోటు నుంచి సహాయం రావటం, నిలిచిపోయిన డబ్బు తిరిగి రావటం మొదలవుతుంది అని కూడా పండితులు అంటున్నారు.
ఇంకొక పెద్ద సమస్య అయితే ఉంటుందండి, కొంత చాలా మటుకు అందరికి ఫేస్ చేసేదే మానసిక అశాంతి. ఏ పని చేస్తున్నా మనసు ప్రశాంతంగా లేకపోవటం, నిద్ర సరిగ్గా పట్టకపోవటం, చిన్న విషయాలకే కోపం రావటం, ఇంట్లో మాటల తగాదాలు పెరగటం, ఇవన్నీ శనిభారానికి సంకేతాలు. ఈ పరిహారం వల్ల మనసులో ఉన్న బరువు మెల్లగా తగ్గుతుంది, ఇంట్లో వాతావరణం కూడా చల్లపడుతుంది. అలాగే కాకుండా ఉద్యోగం, వ్యాపారం విషయంలో ఎదురయ్యే అడ్డంకులు కూడా మీకు తగ్గిపోతాయి అన్నమాట. ఇంటర్వ్యూలు వాయిదా పడుతుంటాయి చాలా మటుకు కొంతమందికి. అలాగే ప్రమోషన్లు అనేవి ఆగిపోవటం, వ్యాపారంలో లాస్ మీద లాస్ రావటం, క్లయింట్స్ మాట మార్చడం, ఇవన్నీ కూడా ఒక్కసారి పోవు. కానీ పరిస్థితులు అయితేనండి మీకు అనుకూలంగా తిరగటం మొదలవుతుంది. అదే పెద్ద మార్పు అని కూడా పండితులు అంటున్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, కనిపించని నెగిటివ్ ఎనర్జీ ప్రభావం. ఎవరో కారణం లేకుండా ద్వేషించటం, ప్రయత్నాలు చేసిన పనులు చెడిపోవటం, ఇంట్లోకి అడుగు పెట్టగానే భారంగా అనిపించటం, ఇంటికి రాబుద్ది కాకపోవటం, ఇవన్నీ కూడండి ఈ దీపం వెలుగుతో తగ్గిపోతాయని పండితులు చెప్తున్నారు. ఈ పరిహారం చేసిన వాళ్ళు ఎక్కువగా చెప్పే మాట ఏమిటంటే, జీవితం అనేది అద్భుతంగా మారుతుంది అని. ఇది శనిగ్రహం యొక్క అనుగ్రహ లక్షణం అని కూడా పండితులు అంటున్నారు. అందుకే ఇది కేవలం ఒక దీపం కాదు, ఇది అప్పుల నుంచి బయటపడే ఆశ, ఇక ఆలస్యాల నుంచి విముక్తి, ఇది మనసుకు ప్రశాంతత అన్నమాట. ఇది మళ్ళీ జీవితాన్ని గాడిలో పడే మొదటి అడుగు అవుతుందన్నమాట. ఇవన్నీ కూడా అండి అద్భుతంగా అవుతుంది అంటే ఏమిటంటే, ఇవన్నీ మీ జీవితాల్ని సరిదిద్దు అవకాశాలు అనేవి అద్భుతంగా వస్తాయన్నమాట. వీటన్నిటి నుంచి మీకు బయటపడటానికి అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు స్కిప్ చేస్తూ వెళ్తే చెప్పే విషయాలు అర్థం కాకుండా అవుతాయి. అందుకే అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తూ వెళ్తేనే మీకు చక్కగా అర్థమవుతుందండి. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి.
ఈ పరిహారంలోనండి మనం ఉపయోగించే ప్రతి ఆకు సాధారణమైనదైతే కాదు. ఒక్కొక్క ఆకుకి ఒక్కొక్క ప్రత్యేకమైన శక్తి అయితే ఉంది. అందుకే ఈ మూడు ఆకులు కలిసినప్పుడు ఈ పరిహారం చాలా బలంగా పనిచేస్తుంది రేపు శనివారం రోజు అని కూడా పండితులు అంటున్నారనమాట. ముందుగా అండి మనం తీసుకునే ఆకు వచ్చేసి మామిడాకండి. ఇంకా మామిడాకు గురించి తెలుసుకుందాం. మామిడాకుని శాస్త్రాల్లో లక్ష్మీ నివాసంగా భావిస్తారు. ఏ ఇంటి గుమ్మానికి మామిడి ఆకుల తోరణం కడతారో ఆ ఇంట్లో ధనం నిలుస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ ఆకు లక్ష్మీ కటాక్షాన్ని ఆహ్వానించే శక్తిని కలిగి ఉంటుంది. డబ్బు వచ్చినా నిలవకపోవటం, ఖర్చులు అనవసరంగా పెరగటం, సంపాదించిన సంతృప్తి లేకపోవటం లాంటి సమస్యలకు మామిడాకు శక్తి చాలా అద్భుతంగా మెల్లగా పనిచేస్తుంది. ఈ పరిహారంలో మామిడాకు ఉండటం అంటే సంపద అనేది ఇంట్లో నిలవాలని దేవతల్ని ఆహ్వానించినట్లే అని కూడా పండితులు అంటున్నారు. ఇక రెండవ ఆకు వచ్చేసి అరిటాకు అండి. అరిటాకు ఏమిటి అంటే కనుక సంపూర్ణతకి ప్రతీక. దేవతలకు నైవేద్యం ఎప్పుడూ అరిటాకు పైనే అర్పిస్తారు. ఎందుకంటే ఇది పూర్ణ ఫలితాల్ని సూచిస్తుంది. ఎంత కష్టపడ్డా ఫలితం రాకపోవటం, పని మధ్యలో ఆగిపోవటం, ప్రయత్నాలు అర్ధాంతరంగా నిలిచిపోవటం, అలాంటి సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళందరికీ కూడా అండి ఈ అరిటాకు శక్తి అనేది చాలా అంటే చాలా అవసరమని కూడా పండితులు చెప్తున్నారు. ఈ పరిహారంలో కనుక మీరు అరిటాకుని ఉంచి ఇలా చేయటం వల్ల మొదలైన పని చివరి దాకా వెళ్ళే దారి అయితే తెరుచుకోవటం మొదలవుతుంది మీకు అని పండితులు చెప్తున్నారు. ఇప్పుడు అత్యంత కీలకమైన ఆకు మందారాకు. ఇక ఈ మందారాకు శనిదేవుడికి, హనుమంతుడికి, శివుడికి ప్రీతికరమైంది. శని అంటే కఠిన కర్మ ఫలాలు, ఆ కఠినతను మృదువుగా మార్చే శక్తి ఈ మందారాకుకి ఉందని శాస్త్ర భావన. జీవితంలో అండి ఎందుకో అర్థం కాని కష్టాలు, ఆలస్యాలు, ఆటంకాలు, అప్పుల బరువు ఇవన్నీ శని ప్రభావ లక్షణాలన్నమాట. మందారాకు ఆ ప్రభావాన్ని శాంతింపచేసే ఒక దైవ సంకేతం అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ మూడు ఆకులు కలిసినప్పుడు ఏం జరుగుతుందంటే లక్ష్మీదేవి శక్తి, సంపూర్ణత శక్తి, శని శాంతి శక్తి ఈ మూడు ఒకే చోట కలుస్తాయి. అందుకే ఈ పరిహారం చిన్నదిగా కనిపించిన ఫలితం లోతుగా పనిచేస్తుంది. ఇది కేవలం ఆకుల సంగతే కాదండి, ఇది ప్రకృతి శక్తితో దేవత శక్తిని కలిపి మన జీవితంలో మార్పు తీసుకురావటానికి చేసే ఒక ఆధ్యాత్మిక ప్రయత్నం అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఇందులో మనం వేసే వస్తువు వచ్చేసి ఈ పరిహారంలో దీపంలో ఏమిటి అని చూస్తే కనుక బెల్లం అండి. ఈ పరిహారంలో బెల్లం ఒక చిన్న పదార్థంలా కనిపిస్తుంది, కానీ శాస్త్రాల ప్రకారం బెల్లం అంటే కేవలం తీపి కాదు, ఇది జీవితంలో ఉన్న కఠినతను కరిగించే శక్తి అని కూడా పండితులు అంటున్నారు. బెల్లం భూమి నుంచి పుట్టిన సహజ పదార్థం, అందుకే ఇది ప్రకృతి శక్తి నేరుగా కలిగి ఉంటుంది. మన జీవితంలో అప్పులు, కష్టాలు, గొడవలు, ఆలస్యాలు ఎందుకు ఎక్కువ అవుతుంటాయి అంటే మన మాటలు, మన మనసు, మన ఆలోచనలు అనేవి కఠినంగా మారిపోతాయి అన్నమాట. అలాంటి కఠినతని మృదువుగా మార్చే సంకేతమే బెల్లం. శనివారం రోజున బెల్లం వాడటం వెనుక ఒక గొప్ప రహస్యం అయితే ఉంది. శనిదేవుడు కఠిన కర్మ ఫలాల్ని ఇచ్చే దేవుడు. కానీ తీపితో, నిశ్శబ్ద ప్రార్థనతో శనిని ఆహ్వానిస్తే ఆయన దృష్టి కఠినత నుంచి కరుణగా మారుతుందని శాస్త్ర భావన అని కూడా పండితులు అంటున్నారు. అందుకే శనివారం బెల్లం దానం చేయటం, బెల్లంతో దీప పరిహారాలు చేయటం చాలా శక్తివంతమైనవి చెప్పబడ్డాయి అని పండితులు చెప్తున్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం కూడా ఉంది. బెల్లం అంటే డబ్బు ప్రవాహం. చక్కెర కంటే బెల్లం మెల్లగా కరుగుతుంది. అలాగే ఈ పరిహారం చేసిన తర్వాత డబ్బు ఒక్కసారిగా కాదు, కానీ నిలకడగా రావటం అయితే మొదలవుతుంది. వచ్చిన డబ్బు చేతిలో నిలవటం, అనవసరమైన ఖర్చులు తగ్గటం, అప్పుల ఒత్తిడి మెల్లగా తగ్గటం, ఇవన్నీ బెల్లం శక్తికి సంకేతాలు అని కూడా పండితులు అంటున్నారు. బెల్లం అండి ఇంకొక ముఖ్యమైన పని అయితే చేస్తుంది. ఇంట్లో ఉన్న మాటల చేదును తగ్గిస్తుంది. భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య ఏర్పడిన కఠిన మాటలు, అపార్థాలు మెల్లగా తగ్గుతాయి. ఎందుకంటే బెల్లం మాటలకు తీపి వస్తుంది, తీపిని తీసుకుని వస్తుందని కూడా పండితులు చెప్తున్నారు. అందుకే ఈ పరిహారంలో బెల్లం ఉండటం అంటే కఠినత కరుగుతుంది, అప్పుల బరువు తరుగుతుంది, మాటల్లో తీపి వస్తుంది, డబ్బు నిలవటం మొదలవుతుంది. ఇది మాయ కాదు, ఇది ప్రకృతి దైవశక్తుల మధ్య జరిగిన ఒక మౌన ఒప్పందం అని కూడా పండితులు అంటున్నారు. అయితే మీరు video నండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే ఇక విధానం ఏంటో కూడా క్లియర్గా టైంతో సహా తెలుసుకుందాము. అంతకంటే ముందు మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక ఈ శనివారం రోజు అండి మనం రేపు చేసే పరిహారం ఏంటంటే రహస్య దీప పరిహారం అన్నమాట. పూర్తి విధానం ఎలా చేయాలి అంటే చేయాల్సిన సరైన టైం ఫస్ట్ తెలుసుకుందాం. శనివారం సాయంత్రం ఆరున్నర నుంచి రాత్రి తొమ్మిది మధ్య చేసేసుకుంటే మంచిదని పండితులు చెప్తున్నారు. అందులో సూర్యుడు అస్తమించిన తర్వాత చేయటం చాలా మంచిది. ఏంటంటే రాత్రి ఏడు నుంచి ఎనిమిది మధ్య అయితే ఇంకా శక్తివంతంగా పనిచేస్తుందని కూడా పండితులు అంటున్నారన్నమాట. ఈ టైంలో శని శక్తి యాక్టివ్గా ఉంటుంది. ఇక ముందుగా అండి చేయటానికి ముందు మీరు శుభ్రంగా స్నానం చేయాలి. శుభ్రమైన ముదురు రంగు కానీ సాధారణ దుస్తులు వేసుకోవాలి. ఇక ఈ రోజండి మాంసాహారం తినకూడదు. ఈ పరిహారాన్ని వచ్చేసి ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే ఆడవారు పీరియడ్స్ టైంలో చేయకూడదు. అలాగే ఇంట్లో ఏమన్నా అశుభ కార్యాలు జరిగినప్పుడు అంటూ ముట్టు ఉన్న టైంలో కూడా ఇవి చేసుకోకుండా ఉంటే మంచిది అని పండితులు చెప్తున్నారు. ఇక ఈ పరిహారానికి మనకు కావాల్సిన వస్తువులు వచ్చేసి మామిడాకు ఒకటండి. అది కూడా మీరు చక్కగా ఫ్రెష్గా ఉన్నది తీసుకోవాలి. ఎండిపోయినట్టు కానీ లేకపోతే నలిగి
ఇది మచ్చలున్నా ఏమన్నా రంధ్రాలున్నా అలాంటివి తీసుకోకూడదు. కాడ ఉండాలి కంపల్సరిగా. అలాంటి ఆరోగ్యకరమైన మామిడాకు ఒకటి. అలాగే అరిటాకు అండి. అరిటాకు కూడా అంతేనండి, ఎండిపోయి ఉండకూడదు, ముడతలు పడి ఉండకూడదు, చిరిగిపోయి ఉండకూడదు. అదొకటి తీసుకోండి, చిన్నదైతే సరిపోతుంది. అలాగే మందారాకండి. ఇక మందారాకు కూడా కాడతో సహా ఉండాలి. దానికి కూడా ఎలా అంటే మొత్తం మరకలు కానీ ఏమన్నా మచ్చలు కానీ అట్లా లేకుండా ఆరోగ్యంగా ఉండాలి. చాలామందికి ఒక క్వశ్చన్ వస్తుంది, మాకు అరిటాకు దొరకకపోతే ఏం చేయాలి అంటే కనుక దాని స్థానంలో మీరు ఇక ఏం పెట్టకుండా ఈ రెండు మామిడాకు మందారాకు పెట్టి చేసినా సరిపోతుంది అని కూడా పండితులు అంటున్నారు. అలాగే ఒక చిన్న బెల్లం ముక్క ఒకటి కావాలి మనకి, పెద్దగా అవసరం లేదండి. మట్టి ప్రమిద, మట్టి ప్రమిదనే మన ఇంట్లో ఉంటాయి కాబట్టి చక్కగా మట్టి ప్రమిదను ఒకటి తీసేసుకోండి. ఇక తీసుకున్న తర్వాత నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి అనేసి తీసి ఏది ఉంటే అది మీ దగ్గర మీ ఇష్టం అండి. ఇంకా తీసేసుకున్న తర్వాత మీరు ఇక కూర్చోవాల్సిన దిక్కు అనేది కూడా చాలా ముఖ్యమైనదనే చెప్పవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. ఇది కూడా దృష్టిలో పెట్టుకొని చేస్తేనే పరిహారాలు అనేవి చక్కగా మనకి సిద్ధిస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. ఆ దిక్కు వచ్చేసి ఎటువైపు కూర్చొని చేయాలి, ఎలా చేయాలి అన్నది కూడా ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంటేనండి మనకి ఈ పరిహారంలో దిక్కులో అనేది చూసుకొని కూర్చోవటం చాలా ముఖ్యం. ఏ దిక్కు మంచిది అంటే మీరు తూర్పు దిక్కు అండి, ఈస్ట్ అయితే బెస్ట్. తూర్పు దిక్కు వీలు కాకపోతే ఉత్తర దిక్కు, నార్త్ కూడా మంచిదే. ఎందుకు తూర్పు దిక్కు అంటే తూర్పు అంటేనే సూర్యోదయ దిక్కు, శక్తి ప్రారంభమయ్యే దిశ, లక్ష్మీ శుభం, కొత్త అవకాశాలు ఈ దిశతో సంబంధం కలిగి ఉంటాయి. ఇక శనివారం శని ప్రభావం మృదువు అవ్వాలంటే తూర్పు వైపు కూర్చొని దీపం వెలిగించటం చాలా శక్తివంతం. మీరు తూర్పు వైపు కూర్చోవాలి, దీపం మీ ముందుగా తూర్పు దిక్కునే ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. తూర్పు మీకు కుదరకపోతే కనుక ఉత్తరం దిక్కండి, ధనానికి సంబంధించిన దిశ, కుబేర దిశ కావటం వల్ల డబ్బు నిలవటానికి రావటానికి మీకు సహాయపడుతుంది, గుర్తుపెట్టుకోండి. తూర్పు లేకపోతే ఉత్తరం అన్నమాట. అయితే ఈ దిక్కులలో మటు కూర్చోవద్దు, దక్షిణ దిక్కుకు ఎదురుగా కూర్చొని ఈ పరిహారాన్ని చేయొద్దు. అలాగే పశ్చిమ దిశ కూడా ఈ పరిహారం చేయటం మంచిది కాదనమాట. అయితే దీపం వెలిగించినప్పుడు అండి ఒక చిన్న సూచన, మీ వెనుక భాగం గుమ్మం వైపు ఉండకూడదు, గోడ లేదా పూజా స్థలం వెనుక ఉండేలా చూసుకోండి. ఇది పాటిస్తే పరిహారం శక్తి డబుల్గా పనిచేస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక మీరు దీపం వెలిగించే ముందండి నేల మీద పూజా స్థలంలో ఎక్కడ కూర్చుంటే అక్కడ పూజ చేసే స్థలంలో ఒక ప్లేట్ అనేది పెట్టండి. అది మట్టి ప్లేట్ అయినా పర్లేదు, రాగి లేదా ఇత్తడి ప్లేట్లైనా పర్లేదు. ఆ ప్లేట్ మీద ముందుగా ఒక అరిటాకుని పెట్టాలి, చుట్టూ అన్నమాట మూడు దిక్కులు. ఇంకొక దాని మీద ఇటు పక్కకి మామిడాకు పెట్టాలండి, ఇంకొక వైపు మందారాకు అనమాట. మామిడాకుని మధ్యలో పెట్టి ఈ మందారాకుని అరిటాకుని ఇలా మూడు త్రిభుజాకారంలో లాగా పెట్టాలి. పెట్టేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మందారాకుపైనే చిన్న బెల్లం ముక్క పెట్టాలన్నమాట. ఈ బెల్లం కొద్దిగా ముక్క పెట్టాలి, లేదా మట్టి ప్రమిద పక్కన ఉంచండి. ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించాలి. ఇక దీపం వెలిగించిన తర్వాత ఎవరితో మాట్లాడద్దు, ఫోన్ చూడొద్దు. కనీసం ఐదు ఏడు నిమిషాలండి దీపం వైపు చూస్తూ మనసులో మీరు కోరుకోవాలి ఈ విధంగా: నా జీవితంలోని అప్పులు, ఆలస్యాలు, అడ్డంకులన్నీ తొలగిపోవాలి. శనిదేవుడి కటాక్షంతో నా జీవితం శాంతిగా స్థిరంగా మారాలి అని. మంత్రం అవసరం లేదు. నా జీవితంలో అప్పులు, ఆలస్యాలు, అడ్డంకులు తొలగిపోవాలి. శనిదేవుడి కటాక్షంతో నా జీవితం శాంతిగా స్థిరంగా మారాలి. ఈ మంత్రం అవసరం లేదు. మనసులో నిజమైన బాధ ఉంటే చాలండి. అయితే ఈ పరిహారాన్ని వచ్చేసి మనం రహస్యంగా చేయాలి అని ఎందుకు చెప్పుకున్నామంటే, ఈ పరిహారాన్ని అండి ఎవ్వరు చూడొద్దు, ఎవరికి చెప్పొద్దు, నిశ్శబ్దంగా చేయాలి. ఎందుకంటే శనిదేవుడు శబ్దానికి కాదు నిశ్శబ్దానికి స్పందిస్తాడు. అయితే మీరు చెప్తే దీని యొక్క శక్తి కూడా అంత ఎక్కువగా రాదనమాట, పరిహారపు శక్తి మీకు ఎవరికన్నా చెప్తే. ఇక దీపం కొండెక్కే వరకు మీరు అక్కడే ఉండాలి. తర్వాత ఆకుల్ని, బెల్లాన్ని మరుసటి రోజు ఏదన్నా చెట్టు మొదట్లో కానీ పారే నీళ్ళలో కానీ వదిలేయాలండి. ఎన్ని శనివారాలు చేయాలంటే కనీసం మూడు శనివారాలు అన్నమాట. బలమైన ఫలితాల కోసం ఏడు శనివారాలు. ఇక ముఖ్యమైన నియమాలు ఏంటంటే, ఈరోజు ఎవరితో గొడవ పడకూడదు, అబద్ధం మాట్లాడకూడదు, ఎవరిని అవమానించకూడదు. ఇది కనుక పాటిస్తే మీరు పరిహార శక్తి డబుల్ అవుతుందన్నమాట. ఇది కేవలం ఒక దీపమే కాదండి పెట్టుడు మీరు, ఇది మీ జీవితంలో కష్టాల్ని తగ్గించే మొదటి వెలుగు అని కూడా పండితులు అంటున్నారు.